మళ్ళొకసారి మీ అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. నా వర్క్స్ అన్ని అయిపోయి ముగ్గులు పెట్టేసుకున్నాను, నైవేద్యాలు ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ ఫ్లవర్స్ తెచ్చుకున్నాను, మందారాలు బాగా పూస్తున్నాయి కదండి, అవి పెట్టుకుని ఇంకా పూజ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా ఈ షార్ట్ వీడియోలో మా ఇంటి ఉగాది సంబరాలని చిన్న బిట్ రూపంలో మీతో షేర్ చేస్తున్నాను. ముగ్గులు ఈ విధంగా పెట్టుకున్నాను. వంటలు వచ్చేసి మామిడికాయ పులిహార, నేతి బొబ్బట్లు, అలసంద వడలు, తర్వాత ఉగాది పచ్చడి అండి, వంకాయ బఠానీ మసాలా, మామిడికాయ తురుము పచ్చడి అండి. ఇవన్నీ ఉగాది స్పెషల్ రెసిపీస్. మా లంచ్ అది కంప్లీట్ చేసేసుకున్నామండి. అన్ని రెసిపీస్కి సంబంధించిన వీడియోస్ని నేను ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగిందండి. చాలా బాగా వచ్చినాయి వంటలన్నీ కూడా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. కాసేపు ఫ్యామిలీ టైంగా స్పెండ్ చేసాము. కొన్ని పిక్స్ తీసుకున్నాము. వాటిలో కొన్నిటిని మీకు ఇక్కడ షేర్ చేస్తున్నానండి. మొత్తానికి Ugadi two thousand twenty four అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Thank you.